చేయకూడదు. ఎందుకంటే స్పిన్నింగ్ మిల్ పెట్టేసి అమ్మేసిన తర్వాత రైతు ఏం చేయాలి? ఆ ఖాళీ భూమిని మనకి విండ్ మిల్ యాజమాన్యంతో మాట్లాడి రైతులకి సేద్యం చేసుకునేలాగా అలాంటి హక్కుని తీసుకొస్తాం, అలాంటి పద్ధతిని తీసుకొస్తాం మనకి. ఎందుకంటే మనకి ఉపాధి అవకాశాలు పోకూడదు మనకి. అలాగే విపరీతమైన గొంతు నొప్పి, క్షమించాలి. అనంతపురం ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చిన తర్వాత కూడా వలసలు నిన్న మీకు చూసారో లేదో చాలా మందికి కొంతమంది తెలిసి ఉండొచ్చు.
రైతులకు ఎందుకు ఇవ్వకూడదు, రైతులు ఎందుకు ఇంత పంట చేయకూడదు?
ముఖ్యమంత్రి గారు నేను అనంతపురంకి వస్తున్నాను తెలుసుకున్న వెంటనే కొన్ని సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు వేల రెయిన్ గన్స్ తోటి అనంతపురం ఎంత బాగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. ఇరవై నాలుగు వేల రెయిన్ గన్స్ మూడు వందల కోట్లతో ఖర్చు పెట్టి గుంతలని చెప్పేసి మొత్తం దాని మీద వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజున చూస్తే ఒక్క రెయిన్ గన్ లేదు, ఒక్క దాంట్లో నీళ్లు లేవు. ఈ డబ్బులు ఇలాగా పందేరాలు తప్ప నిజంగా ఉపయోగపడే, నిజంగా అంత వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి కొంత ప్రతిపాదన చేసుంటే మన గుంతకల్లు మన స్పిన్నింగ్ మిల్ తెరిపించే అవకాశాలు ఉండేదేమో. కానీ ముఖ్యమంత్రి గారు అలాంటివి చేయరు, పనికొచ్చేది ఏమి చేయరు, ప్రజలకి పనికొచ్చేది ప్రజలకు ఉపాధి కల్పించేది చేయరు, వాళ్ళ కమిషన్లు వచ్చేదే చేస్తారు. నేను వైసీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడుతూ ఉన్నాం, మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరంటే pawan kalyan ఇన్ని పెళ్లి చేసుకున్నాడు, ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని తిడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుకుంటున్నా, నా పెళ్లిళ్ళ వల్లే రాష్ట్ర విభజన జరిగింది, నా పెళ్లిళ్ళ వల్లే అవినీతి జరిగింది, నా పెళ్లిళ్ళ వల్లే పాపం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి ఆ కూర్చోబెట్టి ఆ కేసుల్లో ఉన్నారు. ఏంటా మాట్లాడతారు మీరు? వైసీపీ నాయకులు ఏం పిచ్చి పిచ్చిగా ఉందా మీకు? తమాషాలుగా ఉందా మీకు? మేం మాట్లాడుతుంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రథసారథి రాజ్యాంగాన్ని స్ఫూర్తిని తీసుకెళ్ళమంటున్నాం అసెంబ్లీలోకి వెళ్ళి, అంతేగాని మేము పాలసీలు అలా కాదు. వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాం, ఇప్పుడు గుంతకల్లు స్పిన్నింగ్ మిల్ తెరిపించడం pawan kalyan పెళ్లి లేని అందువల్ల గుంతకల్లు స్పిన్నింగ్ మిల్ తెరిపించట్లేదు అంటారా మీరు? ఏం మాట్లాడతారా మీరు? ఏమో మాట్లాడేవాడు లేడంటే మీ ఇష్టానికి నోర్లు పేలుతా ఉన్నాయి. జాగ్రత్త, కొంచెం కొంచెం హుషారుగా ఉండండి. ఇష్టానికి మేము పట్టానికి ఏం లేవు.
మీకు కొద్ది మంది ముఠా సంస్కృతి పెట్టుకొని మీకు అంత ధైర్యం ఉంటే, అరే చెగువారాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాండి, మాకు ఎంత గుండెలో ధైర్యం ఉంటుందో తెలుసా మీకు? భయపడతామా మీ చేసే కూతలకి? మీరు చేసే కూతలకి భయపడతామా మేము? పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. మేము మాట్లాడుతుంది పాలసీల గురించి మాట్లాడుతున్నాం, అనంతపురం కరువు గురించి మాట్లాడుతున్నాం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడుతున్నాం, కవాతులు చేస్తున్నాం, అన్యాయం గురించి మాట్లాడుతున్నాం, అవినీతి గురించి మాట్లాడుతున్నాం. మీరు నా వ్యక్తిగతంగా తిడితే వైసీపీ నాయకులకి ఒక్కొక్కడి వ్యక్తిగత జీవితం మొత్తం నేను రోడ్ల మీద పెడతాను, జాగ్రత్త. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి ఒక్కొక్కడు. ఏం తమాషాలుగా ఉందా మీకు? నా సంస్కారం ఒప్పుకోదు. మీ ఆడపడుచులు మీ అక్క చెల్లెల్ని తిడదామంటే pawan kalyan సంస్కారం ఒప్పుకోదు. నా దురదృష్టం మా అమ్మ నన్ను అలా పెంచింది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తితో దాడి జరిగినప్పుడు తెలుగుదేశం నాయకులు వాళ్ళ అమ్మగారు చేయించారు, విజయమ్మ గారు చేయించారంటే నేను ఒకటే చెప్పాను తెలుగుదేశం నాయకులకి, ఏ తల్లైనా కొడుకు మీద దాడి చేసి ఏం మాట్లాడుతారు తెలుగుదేశం నాయకులు? తెలుగుదేశం నాయకులు తిట్టాను, అది నా సంస్కారం. మీ అమ్మగారిని విజయమ్మ గారిని తెలుగుదేశం నాయకులు తిడుతుంటే అరే మేము విభేదిస్తాం, పాలసీల మీద విభేదిస్తాం తప్ప మిమ్మల్ని కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మేము మేము కించపరచం. మీ అమ్మగారిని మేము వెనకేసుకొచ్చాం, మీ అమ్మగారికి మేము గౌరవం ఇచ్చాం, విజయమ్మ గారికి గౌరవం ఇచ్చాం మేము. మీరు కూర్చోబెట్టి మీరు ఈ స్థాయిలో మాట్లాడుతూ ఉంటే అంటే రేపు పొద్దున్న మీకు ఓట్లు అయిపోతే ప్రజలు కూడా ఇలా పర్సనల్గా తిడతారా మీరు అందరినీ? నేను ఆలోచిస్తుంది మనం ఎవరికి ఓట్లు ఈ రోజున ఏ మూలకెళ్ళినా ఏ మూలకెళ్ళినా వైసీపీకి ఓట్లేసిన ప్రజలు, తెలుగుదేశంకి ఓట్లేసిన ప్రజలు ఈ రోజున జనసేన వెంట తిరుగుతున్నారు. దేనికి తిరుగుతున్నారంటే వీళ్ళు వదిలేసే గాలికి. ఒక ఆయన ఇంకోసారి ఎన్నుకుంటే చూపిస్తానంటాడు. ఒక వంద సార్లు కాపాడండి, వంద వంద సార్లు తర్వాత నేను కాపాడుతానని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నేను ముఖ్యమంత్రి అయితే తప్ప ఏ పని చేయలేని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున కవాతు అనేది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ రావాలి మనకి, బాధ్యతతో కూడిన వ్యవస్థ రావాలి. ఇందాక జనతా ప్రోగ్రాంకి వెళ్ళి చిన్నపాటి మనకి మనకు వచ్చే డ్రైనేజ్ కాలం వెనకాల ఇల్లు ప్రజలందరికీ చాలా బాధ కలిగింది. చూస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు, గోడకి చెమ్మ వచ్చేస్తుంది, పావులు వస్తున్నాయి లోపలికి, బిడ్డలు రోడ్డు మీదకి వెళ్ళిపోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి, హైవేలు ఉన్నాయి, ఇల్లు ఇవ్వలేకపోయారా మీరు? పట్టుమని రెండు పది ఇల్లు కూడా ఇవ్వలేరా మీరు? దీనికి దానికి కూడా మీకు